మనందరి గురువు అయినటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రి సారికి నా నమస్కారములు. అలాగే పత్రి మేడంకు కూడా నా నమస్కారములు. ఇలాగే వచ్చిన జనాలందరికీ కూడా నమస్కారములు. ఇక్కడ pmc వారు ఏర్పాటు చేసిన జ్ఞాన మహాయజ్ఞం చాలా అద్భుతంగా జరుగుతుంది. ఎప్పుడు ఇంతమంది ఎక్కడ జనం మరి ఇంత జనాన్ని చూడలేదు, అంత అద్భుతంగా. ఆ కింద హాలు, పై హాలు, అయితే ఏ హాలు కూడా ఖాళీ లేకుండా అందరూ చాలా అద్భుతంగా వచ్చారు. ఎవరిని అడిగినా మేము వస్తాం, మేము వస్తాం, మేము వస్తాం అనేవాళ్ళే తప్ప మేము రాము అన్న మొక్క ఎవరి నోటంటా రాలేదు. చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. అందరూ కూడా చాలా ఆనందపడుతున్నారు. మరి ఇక్కడ వచ్చిన వాళ్ళు, ఈ ఊరి వాళ్ళు అందరూ కూడా మన సారికి శాకాహారం అంటే చాలా ఇష్టము. మీరు ధ్యానం చేసినా చేయకపోయినా శాకాహారులు అవ్వండి అని చెప్పేవారు. మరి ఇక్కడ తిరుపతి గ్రామవాసులు అందరూ కూడా శాకాహారులు అవ్వాలి, చుట్టుపక్కల గ్రామాలు కూడా శాకాహారులు అవ్వాలి. అందరూ అద్భుతంగా ఆనందంగా ఆరోగ్యంగా జీవించాలి. ఈ జ్ఞానం చేయటం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. ఒకసారి మీరు చేసి చూస్తే మీకు తెలుస్తుంది. మేము చెప్పడం చెప్తాము, ఆనందంగా ఉన్నామని మీ అందరికీ పంచాలని మేము తిరుగుతున్నాము, అందరికీ చెప్తున్నాము. కానీ మీరు అనుభవిస్తేనే కదా మీకు తెలిసేది. మేము మామిడి పండు తియ్యగా ఉంది మేము తిన్నాము అని చెప్తాము. మీరు తింటేనే కదా రుచి టేస్ట్ మీకు తెలిసేది. అంచేత మీరు కూడా తిని చూడాలి. అందరూ ధ్యానం చెయ్యాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఇప్పుడు ఇన్ని వైపరీత్యాలు ఎలా ఉన్నవి, ఎక్కడ చూసినా చూడండి, ఎంత కరోనా వచ్చి ఎంత జన నష్టం జరిగింది. ముందు ముందు కూడా చాలా ఉన్నాయి అంటున్నారు. దాని గురించి మనం అందరూ శాకాహారులు అవ్వాలి, జ్ఞానం చేయాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. మీ అందరికీ నమస్కారము. మీ అందరూ తప్పకుండా ఆచరిస్తారని కోరుకుంటున్నాము. ఈ జ్ఞాన మహాయజ్ఞానికి కూడా నమస్కారము. మరి ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదములు. Thank you, thank you, thank you.